అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం అనే పుస్తకాన్ని స్వాధ్యాయంలో భాగంగా అధ్యయనం చేద్దాం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర కమనీయ గాథ. రామాయణం వలనే ఎన్నిసార్లు చదివినా ఇంకా చదవాలని, విశేషాలను తెలుసుకోవాలని భక్తులకు అనిపిస్తుంది. మరికొందరు భక్తులకు ఆ కథను మళ్లీ మళ్లీ తామే వినిపించాలనిపిస్తుంది. శ్రీ రమణులు భౌతికంగా మన మధ్య ఉన్న రోజులలో వారి జీవిత చరిత్రను ఇంగ్లీషులో, తమిళంలో, తెలుగులో ప్రచురించారు. ఆ తరువాత ఎన్నో గ్రంథాలు వచ్చాయి. ఈ గ్రంథాలలో కొన్ని శ్రీ భగవాన్ సంభాషణలను, మరికొన్ని వారి దినచర్యను వర్ణిస్తూ ఉంటాయి. వారి జీవిత చరిత్రను, మహత్తును సమగ్రంగా మన ముందుంచే గ్రంథం ఈ భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం. ఇది మొదటిసారిగా 1989లో వెలువడింది. ఈ గ్రంథ రచయిత శ్రీ నిమిషకవి పేర్రాజు గారు. వీరి జీవితకాలం 1910 నుండి 1991 వరకు. వృత్తిరీత్యా ప్రభుత్వోద్యోగి, కానీ ప్రవృత్తిరీత్యా ఆధ్యాత్మిక సంపన్నులు. జీవిత చరమ భాగంలో ఈ రచనకు పూనుకున్నారు. శ్రీ భగవాన్ లీలా విశేషం వల్ల సాహిత్య వ్యాసంగంలో ప్రవేశం లేకపోయినా శ్రీవారి అనుగ్రహం వల్ల స్ఫూర్తిని పొంది శ్రీ భగవాన్ జీవిత విశేషాలతో పాటు వారి తత్వాన్ని, వర్తనాన్ని, విశిష్టతని ఈ గ్రంథంలో ఒక్కచోట చూపించే ప్రయత్నం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీ భగవాన్ విశ్వరూపం మనకిక్కడ దర్శనమిస్తుంది. ఈ పుస్తకాన్ని తిరువణ్ణామలైలోని శ్రీ రమణాశ్రమం వారు ప్రచురించారు. ప్రకాశకుల మాటగా శ్రీ రమణాశ్రమం ప్రెసిడెంట్ గారు ఈ విధంగా రాశారు. శ్రీ నిమిషకవి పేర్రాజు గారు రాసిన భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం తెలుగు పాఠకుల విశేషాదరాన్ని పొందింది. ఈ తెలుగు ప్రచురణలలో ఈ గ్రంథం అగ్రశ్రేణికి చెందింది. గ్రంథకర్త కుమార్తె శ్రీమతి నిమిషకవి స్వరాజ్యలక్ష్మి తండ్రిగారి గ్రంథాన్ని అతి జాగ్రత్తగా పఠించి పరిష్కరించారు. గ్రంథకర్త శతజయంతి 1910 నుండి 2010 వరకు జరిగిన సందర్భంగా ఈ గ్రంథం మళ్లీ ముద్రింపబడుతున్నందుకు మేము సంతోషిస్తున్నాము. ఈ గ్రంథ రచయిత నిమిషకవి పేర్రాజు గారి కుమార్తె నిమిషకవి స్వరాజ్యలక్ష్మి గారు పరిష్కర్త ముందు మాటగా ఈ విధంగా రాశారు.
భగవాన్ శ్రీ రమణ మహర్షుల సమగ్ర జీవిత చిత్రణ ఈ గ్రంథంలో కనిపిస్తుంది. మా తండ్రి గారు అంటే నిమిషకవి పేర్రాజు గారు తమ 73వ ఏట ఈ గ్రంథాన్ని రాశారు. సుమారు 6.5 సంవత్సరాలు వారి ఆరాటం, ఆవేదన, తపన, భక్తి పుస్తక రూపం ధరించడం శ్రీ రమణ లీల. పలికెడిది రమణ చరితము, పలికించు విభుండు రమణ భగవానుడు, ఆ పలుకులు రమణార్పితముగా పలికెద మనసార భక్తి భావముతోడన్ అంటూ తన కృతికి ఆకృతినిచ్చిన రమణులకే ఈ గ్రంథాన్ని వారు అంకితమిచ్చారు. ఈ పుస్తకం రాసే ముందు గ్రంథకర్త భగవానుకు సంబంధించిన అనేక పుస్తకాలు చదివారు. వాటిలో నుండి విషయ సేకరణ చేశారు. తొలి ముద్రణలో రాతప్రతికి శుద్ధప్రతిని రాసే వంకతో నన్ను తన కూటమిలో చేర్చుకున్న కరుణామూర్తి శ్రీ రమణునికి మౌనాంజలి. ఈ పుస్తకంలో 18 ప్రకరణాలున్నాయి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. మొదటి ప్రకరణము జీవితము. భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవితం గురించి తెలుసుకునే ముందు శ్రీవారి ముత్తాత కాలంలో జరిగిన ఒక విచిత్ర సంఘటన గురించి ముందుగా తెలుసుకుందాం. శ్రీ రమణుల ముత్తాత కాలంలో ఒక సన్యాసి భిక్ష కోసం వారింటికి వచ్చాడు. ఆయన చిరాగ్గా, దున్నపోతులా ఉన్నావు, పనిచేసుకోరాదా అని ఆ సన్యాసి మీద కేకలేశాడు. అప్పుడు ఆ సన్యాసి కోపంతో, నీ వంశంలో కూడా నాలాగే తరానికొకరు సన్యాసి అయి ఇంటింటికి అడుక్కుందురుగాక అని శపించాడు. 3 తరాలు ఆ శాపం ఫలించింది. భగవాన్ తాతలలో ఒకరు సన్యాసులయ్యారు. ఆయన పేరు శివానందయోగి. రెండో తరంలో భగవాన్ పెద్దతండ్రి వెంకటేశ్వర్ 18 సంవత్సరాలకే విరక్తుడయ్యాడు. మూడో తరంలో మన కథానాయకుడు శ్రీ రమణులు 16 సంవత్సరాల వయస్సులోనే ఇల్లు వదిలి అరుణాచలం వెళ్ళిపోయారు. ఆ సన్యాసి ఇచ్చిన శాపం మానవాళికి తరుణోపాయం అయ్యింది. లేకపోతే శ్రీ రమణుడు పుట్టి ఉండడేమో. ఆనాటి శాప సంఘటనయే శ్రీ రమణుల అవతారానికి నాందిగా మనం భావింపవచ్చు. బహుశా అదే అందులోని దేవరహస్యమేమో. పుస్తకంలోని మొదటి అధ్యాయం జన్మస్థలము తిరుచుళి. తమిళనాడు రాష్ట్రంలోని మధురకు దగ్గరలో తిరుచుళి అనే గ్రామం ఉంది.
యుగాంతంలో భూమంతా నీటితో నిండిపోతున్నప్పుడు కరుణాళుడైన పరమశివుడు తన శూలం యొక్క చివరి భాగంతో ఒక భూభాగాన్ని ఎత్తి పట్టుకున్నాడు. అప్పుడు ఆ నీరు శూల వివరంలో పడుతుండగా అక్కడ ఒక సుడి ఏర్పడింది. అందువల్ల ఆ ఊరికి ఆవర్తక క్షేత్రమని, తిరు శ్రీ చుళి అని పేరు వచ్చింది. అంటే తిరుచుళి అని పేరు వచ్చింది. త్రిశూలం చివర గుచ్చి ఎత్తడం వల్ల శూలపురమని, త్రిశూలపురమని పేర్లు వచ్చాయి. హిరణ్యాక్షుని పాపస్పర్శ తొలగించుకోవడం కోసం పూర్వం భూదేవి శివుణ్ణి ఈ ప్రదేశంలో పూజించినందువల్ల దీనికి భూమినాథేశ్వర క్షేత్రమన్న ఇంకొక పేరు కూడా ఉంది. భూమినాథేశ్వరుని భార్య సహాయాంబ. ఆ ఊళ్ళో దేవాలయం ముందున్న కోనేరులో ఒక తీర్థముంది. తమిళ నెల మాసి అంటే మాఘ పౌర్ణిమకు ముందు ఆ కోనేటి నీరు ఒక్కొక్క రోజు మెట్టు మెట్టు పైకి వచ్చి 10వ రోజుకి కోనేరు నిండేది. ఆ కోనేటి మండపంలో శివునికి ఆ జలంతో అభిషేకం చేసిన తర్వాత రోజు నుండి ఆశ్చర్యం కలిగించే విధంగా ఒక్కొక్క అడుగే తగ్గి పూర్వంలా ఉండేది. ప్రతి సంవత్సరం ఆ విధంగా జరిగేది. ఆ పున్నమికి అక్కడ స్నానం చేయడం కోసం యాత్రికులు గుంపులు గుంపులుగా వచ్చేవారు. ఆ నీటిలో స్నానం చేసినట్టయితే చర్మరోగాలు తగ్గేవి. ఆ నీటిలో గంధకముంది. స్నానం చేసిన యాత్రికుల వెండి నగలు నల్లబడేవి. దీన్ని తమ పిన్ననాట చూశానని రమణులు భావికాలంలో భక్తులకు చెప్పేవారు. తిరుచుళిలో పాపహారిణి కౌండిన్యా నది ఉంది. కౌండిన్యుడు ఆ ఊళ్ళో తపస్సు చేశాడు. క్షామకాలంలో శివుణ్ణి ప్రార్థించడం వల్ల ఈ నది పుట్టింది. మాళవరాజు పుత్రుడు సోమశీతలుడు ఈ నదిలో స్నానం చేసి భయంకరమైన కుష్టు వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇట్లే ఎంతోమంది రోగ విముక్తులయ్యేవారు. తిరుచుళిలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు మట్టం గ్రామం మట్టం కంటే ఎంతో ఎత్తు. ఆశ్చర్యమేమిటంటే ఎంత జలం వచ్చినప్పటికీ ఏనాడు ఆ చెరువు కట్ట తెగలేదు. అట్టి పరమ పవిత్రమైన తిరుచుళి స్థలపురాణ మహత్యం త్రిశూలపురం అనే పేరుతో స్కాంద పురాణంలో ఉంది. త్రిశూలపురమనగా తిరుచుళియే. అటువంటి పవిత్ర క్షేత్రమైన తిరుచుళి గ్రామంలో భగవాన్ శ్రీ రమణులు జన్మించారు. రెండవ అధ్యాయం జననం. శ్రీ భూమినాథేశ్వరుని ఆలయానికి ఈశాన్యంలో గల ఒక ఇంటిలో శ్రీ సుందరమయ్యరను అతని భార్య అలగమ్మ ఉదయం నుండి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంది.
ఆ రోజు హిందువులకు పర్వదినమైన ఆర్ద్ర దర్శనోత్సవం. ఆమెకు సహాయంగా సుందరమయ్యరు తల్లి, పొరుగింటిలో ఉన్న లక్ష్మీ అమ్మాళను ఒక గుడ్డి అవ్వ, ఇంకా కొంతమంది స్త్రీలు ఉన్నారు. అది 1879 డిసెంబరు 29వ తేదీ. అర్ధరాత్రి దాటింది. ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం 30వ తేదీ వచ్చింది. 1 గంట సమయం. పునర్వసు నక్షత్రంతో కూడి చంద్రుడు ప్రకాశిస్తున్న వేళ. ఆలయం నుండి ఊరేగింపుగా బయలుదేరిన భూమినాథేశ్వరుడు గ్రామంలో తిరిగి ఆలయానికి చేరబోతూ ఒక క్షణకాలం ఆగాడు. సరిగ్గా ఆ క్షణంలోనే అలగమ్మకు మగబిడ్డ పుట్టాడు. మనుమడు పుట్టినందుకు సంతోషంతో పొంగిపోవలసిన సుందరమయ్యరు తల్లి ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక పక్కనే ఉన్న గుడ్డి అవ్వ, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగింది. దానికి బదులుగా ఆమె, నా కూతురు లక్ష్మి కాలం చేసింది కదా, దాని బిడ్డ రామస్వామి ఇక్కడే పెరుగుతున్నాడు. అలగమ్మ మొదటి కాన్పు ఆడబిడ్డ చనిపోయింది. రెండవ కాన్పు నాగస్వామి. ఇప్పుడైనా ఆడపిల్ల పుడితే రామస్వామికిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. కాని సంబంధం నిలుపుకునే అదృష్టం నాకేది అని వాపోయింది. ఊరుకోమ్మా, మగబిడ్డ బంగారు బొమ్మలా వెలిగిపోతున్నాడు. మా నాయన అవతారమూర్తిలా ఉన్నాడు. చూసి కూడా ఏడుస్తావా అని ఆ గుడ్డి అవ్వ ఆమెను ఓదార్చసాగింది. గుడ్డిదైన ఆ లక్ష్మీ అమ్మాళ్ళకి ఆ బాలుని రూపురేఖలు ఎట్లా కనపడ్డాయి? ఆ సమయంలో ఏదో గొప్ప తేజస్సు ఉదయించినందువల్లనే ఆమె ఆ బాలుణ్ణి చూడగలిగింది. ఆ సంఘటనకు తగినట్టుగా అతడే భావి కాలంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణ నామంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు. కలియుగానికి అధికారిక గురువైన శ్రీ కుమారస్వామి అవతారంగా ఆరాధించబడ్డాడు. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. ఉంటామరి, మీ వరంగల్ నవీన్.